అడిగి పేర్లు తీసుకొని అందరికీ మహిళలైతే కుర్తా పైజామా, దాంతోపాటు రంజాన్కు సరిపోయే ఏదైతే వస్తువులు ఉన్నాయో షీర్ షీర్ కుమార్ అటువంటివి అన్నీ ఇవ్వడం, చక్కెర అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిసారిగా దాంట్లో ఏమంటున్నాడంటే ఎవడైతే పేద ముస్లింలు ఉన్నారో వారికి మేము రంజాన్ సమయంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుందంటే నేను దాని మీద ఆయనకు లెటర్ రాసిన. మొట్టమొదటిసారిగా మీరు ఏమన్నారు, మేము ముస్లిం రిజర్వేషన్ ఒప్పుకోము, మతపరమైనటువంటి రిజర్వేషన్ అన్నారు. కానీ ఇవాళ మీలో కూడా ఆలోచన మారింది. అదేవిధంగా Rahul Gandhi కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచిన ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. పార్లమెంట్లో కూడా మాట్లాడిండు, తొంభై పర్సెంట్ ఉన్న జనానికి అన్యాయం జరుగుతుంది, పది పర్సెంటే ఎంజాయ్ చేస్తున్నారు ఉద్యోగాలలో పదవులలో అని చెప్పాడు. కానీ ఆయన పాదయాత్ర తర్వాత we come to the power, we'll conduct caste wise census. Caste wise ఎప్పుడే నైన్టీన్ థర్టీ వన్లో అయింది, బ్రిటిష్ పీరియడ్లో అయింది, ఇప్పటి వరకు ఎవరు చేయలే. దానికి చేస్తాము మా నేను వస్తే ప్రభుత్వంలో అన్నాడు. కానీ దీనికి తోడు నిన్నటి వరకు ఈ మతం అన్నారు, కానీ ఇవాళ రంజాన్కు ఏదైతే మీరు రంజాన్ సౌగత్ ఏ మోడీ అనే కార్యక్రమం పెట్టుకొని వాళ్లకు పేద ప్రజలకు కిట్స్ ఇస్తున్నారు. కనుక అదే ఆలోచనతో Rahul Gandhi కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, we come to the power, we'll conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Rahul Gandhi ఆలోచనను telangana లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అసెంబ్లీలో బిల్లు పెట్టారు, దాని తర్వాత కులగణన జరిపాడు, దానికి నూట యాభై కోట్లు ఖర్చు అయింది. కానీ కొందరు ఇంకా సరిపోలేదంటే మళ్ళీ డేట్ కూడా ఎక్స్టెన్షన్ చేశారు. ఈ విధంగా చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడైతే Rahul Gandhi గారు పార్లమెంటులో అపోజిషన్ లీడర్గా బిల్లు పెడితే బీజేపీ కూడా మద్దతు ఇవ్వాలి. అన్ని రాజకీయ పార్టీలు గతంలో యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ గారు ఐఐటి ఐఐఎంలో సుప్రీంకోర్టు కొట్టేస్తే, కానీ ఆ అమ్మ పార్లమెంట్లో బిల్లు పెట్టించింది మన్మోహన్ సింగ్ తోటి. దానివల్ల ఇవాళ కొన్ని వేల సంఖ్యలో మన సోదరులు, అదేవిధంగా సోదరిమణులకు ఈనాడు ఉద్యోగాలు వస్తుంది. All India Institute of Medical సైన్స్లో డాక్టర్లు అవుతుండ్రు, ఐఐటిలో ఇంజనీర్లు అవుతుండ్రు. అదేవిధంగా ప్రధానమంత్రిలో మార్పు రావాలి.
రిజర్వేషన్ అనేది మతం కాదు, పేదవాళ్ళు కూడా ఉన్నారు, దూదేకులోళ్ళు మొదటి నుంచే ఇండ్లు ఉన్నారు బీసీలల్లో. దానికి మేము ఒప్పుకోమనడం అది న్యాయం కాదు. ఈ ఈ లెటర్ రాసిన ప్రధానమంత్రి గారు తప్పనిసరిగా దీని మీద ఆలోచన చేసి Rahul Gandhi గారు ఎప్పుడైతే పార్లమెంట్లో బిల్లు పెట్టినట్టు ముఖ్యంగా బీజేపీ ఇతర పార్టీలు అందరూ కూడా అన్ని పార్లమెంటులో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మైనా మైనార్టీలకు కూడా న్యాయం చేయాలి. బిలో పావర్టీ లైన్లు ఉన్నారు, వాళ్ళ పేద కుటుంబంలో ఉన్నారు. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ ఇస్తామని ఒప్పుకున్నాడు. అదేవిధంగా పది జిల్లాలు తిరిగిన తర్వాత కామారెడ్డిలో బహిరంగ సభలో బీసీ డిక్లరేషన్ చేయబడింది. దానికి సిద్ధరామయ్య గారు వచ్చారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలుపుకున్నాడు కాబట్టి అదేవిధంగా కేంద్రంలో కూడా తప్పనిసరిగా Rahul Gandhi గారి ఈ కార్య Rahul Gandhi పెట్టిన బిల్లును మద్దతు ఇవ్వాలి. దీని గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, కుల సంఘాలు అందరూ కూడా ఢిల్లీకి రావాలి. రెండో తేదీన జంతర్ మంతరు మహాధర్నా జరుగుతుంది. దానికి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు Rahul Gandhi కి చెప్పి ఆయన కూడా వస్తే, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వస్తే దానికి యావత్ భారతదేశంలో ఇతర రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఈ బిల్లు ఏది రిజర్వేషన్ బిల్లు పెట్టి వారికి సాయం చేస్తే దేశం మొత్తంలో డెబ్బై ఆరు ఏండ్లయింది స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు ఏడేసిన గొంగడు ఆడనే ఉన్నది. Rahul Gandhi తీసుకున్న నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి అమలు చేశాడు కాబట్టి మిగతా రాష్ట్రాలలో చేయాలి. పార్లమెంట్ మెంబర్లు గతంలో ఐఐటి, ఐఐఎంలో ఏ విధంగానైతే అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినది ఆ బిల్లు పాస్ అయింది. అదేవిధంగా ఈ బిల్లు కూడా పాస్ కావాలని మన రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు ఎంతమంది ఉన్నారో, కుల సంఘాలు ఎన్నారో అందరు చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో బీసీ, చలో ఢిల్లీ, చలో బీసీ అని అందరూ బయలుదేరాలని కోరుతున్నా కోరుతున్నా యాజ్ ఓబీసీ ఎంపీ మాజీ కన్వీనర్గా గతంలో నేను ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చిన, అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని ఢిల్లీ వరకు పోతుంది. అన్ని బీసీ సంఘాలు ఇందులో భేదాభిప్రాయాలు వద్దురా బాబు, ఇది సమయం. ఎన్నో రోజుల నుంచి కొట్లాడుతున్నారు, బీసీలకు న్యాయం జరగాలి, బీసీ న్యాయం జరగాలి, కుల సంఘాలు బీసీ సంఘాలు చేస్తున్నాయి. అన్ని సంఘాలకు చేతులెత్తి దండం పెడుతున్నా, అందరు రండి, మన బీసీని ఇది అలాంటి అవకాశం రాదు. ఎన్ని రోజులు మనం మీటింగ్లు పెడతాం, ఎన్ని రోజులు రౌండ్ టేబుల్ పెడతాం. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి రాజకీయాలకు అతీతంగా అన్ని సంఘాలు రావాలి, అన్ని కుల సంఘాలు రావాలి. పెద్ద ఎత్తున ఏది మన జంతర్ మంతర్లో ధర్నా అయితే అన్ని రాష్ట్రాల ఉన్నటువంటి ఎంపీలను కూడా రిక్వెస్ట్ చేస్తా. అదేవిధంగా మా నాయకుడు Rahul Gandhi గారు వస్తే ఆయనకు కూడా తెలుస్తుంది. ఆయన కూడా రేపు పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు అందరూ కూడా ఏది Rahul Gandhi పెట్టినప్పుడు అందరూ జయప్రదం చేస్తారు. దీనివల్ల బడుగు బలహీన వర్గాలు ఇక్కడ ఆల్రెడీ నలభై రెండు పర్సెంట్ లోకల్ బాడీ ఎన్నికలు రేపు పంచాయతీ నగరపాలికలో రేవంత్ రెడ్డి గారు ఇస్తారు. అదేవిధంగా అన్ని రాష్ట్రాలలో కూడా ముఖ్యమంత్రులు ఈయన మొదలు తీసుకున్నాడు ఈ నిర్ణయానికి. అయితే ఓబీసీ ఎంపీస్ మాజీ కన్వీనర్గా, ఓబీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా నిజంగానే రేవంత్ రెడ్డికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది ఇలాంటి ఛాన్స్ను మనం మిస్ చేయొద్దు. అందరు రండి, చలో ఢిల్లీ చలో బీసీ, చలో ఢిల్లీ చలో బీసీ అని అందరూ బయలుదేరుదాం. దానికి ట్రైన్ కూడా పెట్టడం జరిగింది. రండి, మనం ఎన్నో ఏండ్ల నుంచి పోరాడుతున్నది ఇది తప్పనిసరిగా జయప్రదం కావాలంటే అందరు రండి. రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు రావాలి, ఇంక్లూడింగ్ ఇవాళ బీజేపీ కూడా ఇది ముస్లిం రంజాన్ పండుగకు తోఫా ఇస్తున్నారు కాబట్టి వాళ్ళలో కూడా మార్పు వచ్చింది కనుక వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ సహకారం కూడా రావాలని కోరుతున్నా.